భారీ తారాగణంతో తెరకెక్కిన కన్నప్ప సినిమా రెండు వారాల క్రితం విడుదలైంది. సినిమాకు పాజిటివ్ టాక్ వచ్చిన పదకొండు రోజుల కలెక్షన్ల రిపోర్టు ఏంటో చూద్దాం. మంచు విష్ణు హిట్ కొట్టాడా? లాభమా నష్టమా? ప్రభాస్, మంచు విష్ణు, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, మోహన్ బాబు, కాజల్, శరత్ కుమార్, బ్రహ్మానందం, శివబాలాజీ వంటి భారీ కాస్టింగ్తో రూపొందిన కన్నప్ప చిత్రం రెండు వారాల క్రితం ఆడియన్స్ ముందుకు వచ్చిన విషయానికి తెలిసిందే. హిందీ దర్శకుడు ముఖేష్ కుమార్ సింగ్ దీన్ని రూపొందించారు. మోహన్ బాబు నిర్మించారు. భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. భారీ కాస్టింగ్ ఉండటంతో సినిమాపై అంచనాలు బాగానే ఉన్నాయి. అలాంటి అంచనాల మధ్య జూన్ ఇరవై ఏడున సినిమా విడుదలైంది. ప్రారంభం నుంచే సినిమాకి పాజిటివ్ టాక్ వచ్చింది. ఆడియన్స్ నుంచి, క్రిటిక్స్ నుంచి ప్రశంసలు దక్కాయి. సాధారణంగా మంచు హీరోల సినిమాలకు నెగటివ్ టాక్ వస్తుంటుంది. చాలా ట్రోల్స్ నడుస్తుంటాయి. కానీ ఈ మూవీ విషయంలో ఎలాంటి నెగటివ్ టాక్ లేదు, ట్రోల్స్ లేవు. అంతా పాజిటివ్ రియాక్షన్ రావడం విశేషం. అయితే మరి ఆ టాక్ కలెక్షన్ల పరంగా ప్రభావం చూపించిందా? సినిమా హిట్ అయ్యిందా లేదా అనేది చూస్తే, తాజాగా కన్నప్ప మూవీ పదకొండు రోజుల కలెక్షన్ల రిపోర్ట్ వచ్చింది. ఈ మూవీ ఇప్పటి వరకు నలభై ఆరు కోట్ల రూపాయలు వసూళ్లని రాబట్టినట్టు సమాచారం. ప్రపంచవ్యాప్తంగా ఈ రేంజ్ వసూళ్లని రాబట్టింది. ఇక ఇండియాలోనే సుమారు ముప్పై మూడు కోట్ల రూపాయలు సాధించినట్టు తెలుస్తోంది. షేర్ పరంగా ఈ చిత్రం ఇరవై మూడు కోట్ల రూపాయలు వరకు రాబట్టింది. సినిమాకి ఎనభై కోట్లకు పైగా కలెక్షన్లు వస్తే సేఫ్. ఇంకా యాభై కోట్లకు పైగా రావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో సినిమా థియేట్రికల్గా ఫ్లాప్ అనే చెప్పాలి. ఇదిలా ఉంటే ఈ మూవీకి నాన్ థియేట్రికల్ బాగానే వర్క్ అయినట్టు సమాచారం. హిందీ శాటిలైట్ ద్వారానే ఇరవై కోట్లకు పైగా వచ్చాయని టాక్. సౌత్ శాటిలైట్ కూడా ఉంది. మరోవైపు ఓటీటీ రూపంలోనే భారీగానే పలికిందని అంటున్నారు. టీం నుంచి తెలుస్తోన్న సమాచారం మేరకు గట్టిగానే ఓటీటీ రూపంలో సెటిల్ అయిందని, దీంతో ప్రొడక్షన్ పరంగా మూవీ సేఫ్ అని అంటున్నారు. మరి ఇందులో నిజమెంత అనేది తెలియాల్సి ఉంది. కానీ థియేట్రికల్గా ఈ మూవీ ఆశించిన స్థాయిలో వసూళ్లని రాబట్టలేకపోయింది. ఫ్యామిలీ ఆడియన్స్ కదిలి వస్తే మూవీ పెద్ద రేంజ్కి వెళ్లేది. కానీ అది జరగలేదు. అదే ఈ చిత్రానికి మైనస్గా చెప్పొచ్చు. కన్నప్ప మూవీ స్టోరీ ఏంటనేది చూస్తే, శ్రీకాళహస్తిలో జన్మించిన తిన్నడికి దేవుడంటే నమ్మకం లేదు. శివలింగాన్ని రాయిగానే భావిస్తాడు. కానీ తన భార్య కారణంగా ఆయనలో మార్పు వస్తుంది. రుద్ర ఆయనలో మార్పు తీసుకొస్తాడు. శివుడి గొప్పతనం తెలియజేస్తాడు.
ఆ తర్వాత తిన్నడు శివభక్తుడిగా మారడం, తిన్నడు కన్నప్పగా మారడమే ఈ మూవీ కథ. ఇందులో కన్నప్పగా మంచు విష్ణు నటించారు. తిన్నడిలో దైవభక్తి తెప్పించే రుద్రపాత్రలో ప్రభాస్ నటించారు. కీరాత పాత్రలో మోహన్లాల్ నటించగా, శివుడిగా అక్షయ్ కుమార్, పార్వతిగా కాజల్ నటించారు. పూజారి మహదేవ శాస్త్రిగా మోహన్ బాబు నటించారు. మొత్తంగా కన్నప్ప సినిమా థియేట్రికల్గా ఆశించినంతగా రాణించలేదు. కానీ నాన్ థియేట్రికల్ రైట్స్ ద్వారా మంచి లాభాలు వచ్చాయి. చిత్రం ఎలాంటి ఫలితం సాధించిందనేది ఇంకా స్పష్టంగా తెలియాలి.